విశాఖ జిల్లా పాదగాజువాక లంక మైదానంలో కొలువు తీరిన శ్రీ సుందర వస్త్ర మహాగణపతి చెంత రెండున్నర టన్నుల భారీ లడ్డు ప్రసాదాన్ని ఉంచారు గాజువాకకు చెందిన బ్లూ హెవెన్ నైరా గోల్డ్ సంస్థల సహకారంతో తనాలికి చెందిన మిర్చి స్నాక్స్ యాజమాన్యం దీనిని తయారు చేసింది ఐదు రోజుల పాటు గణనాథుల చెంత ఉంచి ఆ తర్వాత భక్తులకు ప్రసాద వితరణ చేస్తామని ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ అధినేత కోసిరెడ్డి గణేష్ తెలిపారు తొలత కంటి రోడ్డులోని బ్లూ హెవెన్ వద్ద ప్రత్యేక పూజలు చేసి మినీ వాహనంపై లడ్డూను ఉంచి ఊరేగింపుగా లంకా మైదానానికి తీసుకొచ్చారు దారి కూడా భక్తులు శివలింగాకారంలో ఉన్న లడ్డు ప్రసాదాన్ని చూసి తన్మయత్వం పొందారు కార్యక్రమంలో కబడ్డీ కోచ్ బిసి రమేష్ మనోజ్ కౌశిక్ గురుకోటి కనకరాజు కోసిరెడ్డి పృథ్వీ తదితరులు పాల్గొన్నారు లంకా మైదానంలో జరుగుతున్న భారీ గణేష్ ఉత్సవాలు అందరికి తెలిసిన విషయమే అలాగే మన గాజువాడికి ఎంత పేరుందో మన గాజువాక గడికి పెట్టే ప్రసాదం లడ్డు కూడా అంతే పెద్ద పేరు ప్రతిష్టలు ఉన్నవి గత రెండు వేల పద్నాలుగు నుంచి గాజువాకల సుమారు మూడు సార్లు భారీ లడ్డూలతో గిన్నీస్ వరల్డ్ రికార్డులు పే మనం ప్లేస్ సంపాదించుకోవడం జరిగింది అదేవిధంగా గాజువాక గణేష్ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ భాగంగా మనకి ఈ సంవత్సరం తెనాలికి చెందిన మిర్చి స్నాక్స్ వాళ్ళు ఈ సంవత్సరం మన గాజువాక గణనాథుడికి సుమారు రెండున్నర టన్నుల శివలింగం ఆకారంలో ఉన్న భారీ లడ్డూ ప్రసాదాన్ని కూడా ఈరోజు స్వామివారికి అందించడం జరిగింది ఇది మనకి సుమారు వాళ్ళు నాలుగు రోజుల పాటు మొత్తం నిష్ఠగా మన స్వామివారి పూజా కార్యక్రమాన్ని జరిపించి అక్కడ నిష్ఠగా నా రోజుల పాటు తయారు చేసి దీన్ని పూర్తిగా మిర్చి స్నాక్స్ వాళ్ళు వాళ్ళ డిజైనర్స్ దీన్ని రెడీ చేయించి శివలింగం ఆకారంలో ప్రత్యేకంగా ఈ రోజు ఆజువాక సుందర వస్త్ర మహాగణపతి స్వామివారికి ప్రసాదం నైవేద్యంగా ఈరోజు పెట్టడం జరిగింది సందర్శనలో ఇది సుమారు ఒక ఐదు రోజుల పాటు భక్తులందరికీ సందర్శనయాత్ర ఉంచడం జరుగుతుంది తర్వాత భక్తులందరికీ కూడా నైరా గోల్డ్ వాళ్ళు మరియు బ్లూ హెవెన్ వాళ్ళు దీన్ని ప్రసాదంగా భక్తులందరికీ పంచడానికి మనం వాళ్ళు ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తుల సందర్శన అంతా కూడా శ్రీ మహావిష్ణు స్వామి వారి పదాల ఉంచు అటెండ్ చేశాను దీ ఫెస్టివల్ పర్పస్ వచ్చాను రంబా హ్యాపీ నాకు హ్యాపీ ఉంది ఏం చేస్తాడు దిస్ ఇస్ ఆ కన్నడీ స్వల్ప హిందొనల్లి ఆ ఇవ్వే కార్యక్రమ దేవ్ర కార్యక్రమ ಸಮಾಜದ ಸೇವೆ ಸಮಾಜ ಸೇವೆ ಒಳ್ಳೆ ಗುಡ್ ಡೆವಲಪ್ಮೆಂಟ್ಸ್ ಇದು ನಮ್ಮ ಕಲ್ಚರ್ನ ಕಾಪಾಡೋದು ತುಂಬಾನೇ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಇದೆ ಅದು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಅಂತ ನಾನು ಹೇಳಿ ಟೋಟಲಿ ಟೀಮ್ ಬಾಗುಂದಿ ಎಕ್ಸ್ಡೇ ನಾವು ಪುನೀರಿ ಪಲ್ಟನ್ ಲೋ ರೈ ಬ್ರೇಕರ್ ಲೋ ಲಾಸ್ ಆಯ್ತು ಮ್ಯಾಚ್ ಟೀಮ್ ಪ್ಲೇಯರ್ಸ್ ಬಾವು వన్ ఆర్ టూ మిస్టేక్ ఆగింది వన్ ఆర్ టూ మిస్టేక్ నాకి అది ఎఫెక్ట్ ఆయింది నెక్స్ట్ అది మ్యేనేజ్ చేస్తాం